అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడి తను అయినప్పటికీ కూడా చదువుని చక్కగా కొనసాగించి ఉన్నత విద్యలు తను నేర్చుకుంటూ, అలాగే ఆ ఉన్నత విద్యల్ని ప్రతి పిల్లవాడికి, అంటే వెనుకబడ్డ తరగతులు, ఇతర తరగతులు, వెనుకబడ్డ జాతుల వాళ్ళకు కూడా అందించాలని ఒక తపనతోటి భారత రాజ్యాంగాన్ని రూపకల్పనలో ప్రధాన పాత్ర వహించడమే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా సమాన న్యాయం అందేటట్టు, అలాగే ఆ సామాజిక ఫలాలు, స్వాతంత్ర ఫలాలు అందరికీ అందేటట్టు కూడా ఆయన బాగా తపన చెంది ఒక మనకి వ్యవస్థని ఏర్పరిచి ఈ రోజుకి కూడా వ్యవస్థ ప్రకారము ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండడానికి ఎంతో కృషి చేశారు. మనకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ పేరు మనకి భారతదేశంలో ఉంటుంది, వారిని తలుచుకుంటూనే ఉంటామని. అలాగే యువత కూడా ఎన్ని అవమానాలు పడ్డప్పటికీ ఆయన పక్కన పెట్టి ఎలాగ ఉన్నత స్థానానికి చేరాడో, అలాగే ఈరోజు యువత కూడా అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు జీవితంలో పైకి రావడం కాకుండా దేశాన్ని కూడా ఒక ముఖ్య స్థానంలో నిలపాలని నేను కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై అంబేద్కర్.